కొడుతాడు ఇద్దాగొడుతమ డాడీ కొనిచ్చారగా దాగు ట్రైన్ లో పక్కన ఇచ్చే సార్ ఇదే కావాలన్నాడు వల్లానిచ్చిన దాగుతగా ఇకిలే దాగు ఏ నా కా

ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకలో ఉన్న ఎమోషన్ గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికే సంతోషం థ్యాంక్స్ లో బుచ్చి ఫోన్ అయినా మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు

స్టేషన్ అంతా ఖాళీగా ఉంది బాబు అక్కడ ఎవరు చేస్తాడ్రాహుల్ పట్టింది ఎట్ ఏమండి ఇది రాదావరి ఎక్స్ప్రెస్ అనా కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి అలాగే గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళెక్కురానిరా వాళ్ళు ఎక్కర్ కదా వాళ్ళు హైదరాబాద్ ఉడికిస్తాం

ఫుల్ ఖాళీ ఉండదు బో అరే మనం కొట్టి ఏసీ ఖాళీగా ఉందంట వెళ్తావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కనే ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కతిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటేగా కలిసింది

నీ బతుక్కి తెలుగుత సరిగా రాదా ఇంగ్లీషు ఇంగ్లీష్ డబల్స్ అలాంటి అంటే ఇంగ్లీషులో పుట్టి ఇంగ్లీషులో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను చౌదరి గారు వాళ్ళకి శామించరో నీకు చలమునికి పెళ్ళావుదా అలా పడగండి ఎవర్ నువ్వు ఎవర్ నువ్వు అది నీ కనుసన నేనుాడుతాను పాడతాను లేటెస్ట్ స్టార్

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరెందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం నీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళు ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తాడు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకొట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా రేయా ఏంట్రా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహా గౌరవం మొహాన్ని ఉమ్మేసిన తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి బయట బెటర్ మాట్లాడుకున్నది బుజ్జి చిప్ తీసుకోరాలు చేసేవాళ్ళు ఏంట్రా రెచ్చిపోతున్నా ఏంటి ఏదో ఇదండి మనకి ఎందుకు ఇస్తా ఏ ఇదిగోండి సార్ ఏంట్రాడి జామకాయలో చిప్స్ అండి అంటే జామకాయలు చూప్తున్న వాళ్ళు కనపడుతున్నా లేవు సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ కూడా చేయ తెలుసా నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ నీ ఏదో తెలుస్తా అంటే లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు గజాల గారు కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కాజీ అనెడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారా నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా వదిన వేస్ట్ వెంకి పొన్ నో తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్త గడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా ఏదవా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి అబ్బాయి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా నాన్వెజ్ తింటాను వల్ల కాదండి నాకు ఎందుకో కోలం చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వేసి తినాల నాకు మనసొప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం అబ్బా లేకపోతే అట్టే అవుతా వద్దని చెప్పాను కదా నాన్ వెజ్ తింటారా తింటానండి మరి ఇంతగా తినన్నారు కదా లే చికెన్ తింటే రాషెస్ వస్తాయి బై టైలప్ సీఫుల్

మొదలెంటేమంటారా నూను అస్సలు తు అలవాట్ల కన్నా ఆదర్శ ముఖ్యం మీరు ఇలాగే ఉంటే మందికి ఐ నిన్ను కొట్టిన కుక్కను ఒకటే ఊరే ఎటు చెప్పింది పూర్తిగా వెనకే డిగ్రీ అందేసే అరే రేపు మా అప్పని పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేయాల్సిన వాళ్ళు నాన్వెజ్ తిన్నంటావా ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట తిని బతకాల్సిందే పోనీ బతుకు